హాయ్ అండి, welcome to Mana inti vantalu. Telaga pindi potlakaya curry తయారు చేసే విధానం. పొట్లకాయ, కరివేపాకు, పోపు దినుసులు, ఎండుమిర్చి, తెలగపిండి, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ. ఇప్పుడు పొట్లకాయకి పైన ఉన్న చెక్కు మొత్తం తీసేయాలి. నేను ఒక చాకుతోటి ఈ విధంగా చెక్కు అంతా తీసేస్తున్నాను. ఇప్పుడు వీటిని సన్నగా కట్ చేసుకోవాలి ముక్కలుగా. సన్నగా కట్ చేసుకున్న ఈ పొట్లకాయ ముక్కలలో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత ఈ ముక్కలన్నింటినీ బాగా పిసకాలండి. ఇలా పిసకడం వలన ఒక రసంలాగా పసరులాగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా ఈ విధంగా చేయడం వలన కూర అనేది తొందరగా ఉడికిపోతుందండి. ఇప్పుడు నీళ్ళు వేసుకొని రెండుసార్లు కడగాలండి. ఈ విధంగా కడిగిన తర్వాత గట్టిగా పిండేసి ముక్కలన్నీ పక్కన పెట్టుకోవాలి. ఈ విధంగా potlakaya తెలగపిండికి కావాల్సినవన్నీ పక్కన పెట్టుకున్నాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి వేడెక్కిన తర్వాత ఆయిల్ వేయాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేయాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఉల్లిపాయ కొద్దిగా వేగిన తర్వాత ముందుగా పక్కన పెట్టుకున్న పొట్లకాయ ముక్కలు కూడా వేసుకొని కలుపుకోవాలి. కాసేపు వేగిన తర్వాత పావు టీ స్పూన్ పసుపు, టేస్ట్ తగినంత ఉప్పు వేసుకొని కూరంతా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఒక ఐదు నిమిషాల పాటు మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. ఐదు నిమిషాల తర్వాత అండి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ముందుగా పక్కన పెట్టుకున్న తెలగపిండిని కూడా వేసుకోవాలి. ఇక్కడ తెలగపిండి అరకప్పు వరకు వేస్తున్నాను. ఈ తెలగపిండి అనేది పొట్లకాయ ముక్కకి అంటుకునేలాగా బాగా కలుపుకోవాలి. మంట అనేది లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కర్రీ అనేది మాడిపోదు, మాడిపోకుండా టేస్టీగా ఉంటుంది. చూడండి, తెలగపిండి పొట్లకాయ కొద్దిగా వేగింది కదండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకొని మళ్ళీ కలుపుకోవాలి. అనేది ఇక్కడ తక్కువగా వేస్తున్నానండి. అర స్పూన్కి ఎక్కువను, స్పూన్కి తక్కువగా వేసాను. ఎండుమిర్చి, పచ్చిమిరపకాయలు కూడా వేసాను కాబట్టి కారం అని తక్కువగా వేసాను. కారం మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మగ్గనివ్వాలి. మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలండి, అడగంటకుండా. ఇప్పుడు చూడండి, ముద్ద ముద్దగా ఉంది కదండి. ఇది కొద్దిగా పొడి పొడిగా రావాలి. ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఈ వెల్లుల్లిపాయ కాసేపు మగ్గాలండి. ఈ మగ్గిపోయిందంటే కర్రీ రెడీ అయిపోయినట్టేనండి. వెల్లుల్లిపాయ కూడా మగ్గిపోయిందండి. ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో కలుపుతూ ఫ్రై చేసుకుంటే చక్కగా పొడి పొడిగా అయిపోతుందండి. Potlakaya telaga pindi curry ready అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.